గంగ జాతర అత్యంత వైభవంగా జరిగింది.
చిత్తూరులో మంగళవారం నడివీధి గంగమ్మ జాతర వైభవంగా జరిగింది. జాతర కోసం ఉత్సవ మండపం వద్ద సోమవారం రాత్రే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు నిర్వాహకులు. భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వీలుగా బారికేడ్లు, చలువ పందిళ్లు, మండపానికి విద్యుత్ దీపాలంకరణ తదితర ఏర్పాట్లు చేశారు. ఎస్పీ మణికంఠ చందోలు ఆధ్వర్యంలో పోలీస్ యంత్రాంగం పటిష్టమైన బందోబస్తు చర్యలు చేపట్టింది. మంగళవారం ఉదయం వంశపారంపర్య ధర్మకర్త సికే జయచంద్రారెడ్డి దంపతులు అమ్మవారికి తొలి పూజ చేసిన అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి అంబలి సమర్పించారు. రాత్రి 10 గంటల వరకు అమ్మవారిని భక్తులు దర్శించి పూజలు చేయడానికి అనువుగా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. కాగా బుధవారం సాయంత్రం అమ్మవారిని ఊరేగింపుగా కట్టమంచి రైల్వే అండర్ బ్రిడ్జ్ సమీపంలోని గంగజాతర బావి వద్దకు తీసుకువచ్చి నిమజ్జన పూజలు చేసిన అనంతరం నీటిలో అమ్మవారిని కలపడంతో గంగజాతర ముగుస్తుంది.
సంపూర్ణ శక్తిగా దర్శనమిచ్చే అమ్మవారి జాతరను వేడుకగా నిర్వహించారు ఆలయ అర్చకులు.
శిరస్సు లేని దేహానికి ఏడాదికోసారి జరిగే వేడుకలే కుప్పం జాతర ఉత్సవాలు. ఇక్కడ కొలువైన ప్రసన్న తిరుపతి గంగమాంబ ఏడాదిలో ఒకే ఒక్క రోజు మాత్రమే జాతరలో శిరస్సుతో కనిపిస్తుంది. సంపూర్ణ శక్తిగా దర్శనమిచ్చే అమ్మవారిని కొలిచి తరించేందుకు ప్రజలు కుప్పం జాతర కోసం ఇంతలా ఎదురుచూస్తూ ఉంటారు. జాతరలో నేడు అమ్మవారి శిరస్సు ఊరేగింపు, బుధవారం విశ్వరూప దర్శనం ఉంటాయి. ఏడాది పొడవునా తెర వెనకనే ఉండిపోయిన శిరస్సు లేని గంగమ్మకి జాతర రోజుల్లో మాత్రమే తెర తొలగించి పూజలు చేస్తారు. అయితే పక్కనే ముత్తుమారెమ్మ రూపంలో గంగమాంబ ఏడాదంతా సేవలందుకుంటుంది. ఈ వారం రోజులు శిరస్సు భాగంలో వేపమండలు అమర్చిన అమ్మ అసంపూర్ణ దేహం పూజలు అందుకుంటుంది. జాతరకు ఏపీ, తమిళనాడు నుంచి భక్తజనం తండోపతండాలుగా తరలివస్తారు. కుప్పం పరిసర గ్రామాల్లోనూ వేడుకలు చేసుకుంటారు. జాతర కోసం దూర ప్రాంతాలలో ఉన్న తమ బంధుమిత్రులకు ఆహ్వానం పంపుతారు.